Hello friends, welcome back to our channel. Yunus ఇటీవల 4 రోజుల చైనా పర్యటన సందర్భంగా భారత్పై చేసిన వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. ఈ పర్యటనలో అధ్యక్షుడు జీ జిన్పింగ్ను కలిసి బీజింగ్తో 9 ఒప్పందాలపై సంతకం చేసిన యూనస్ చైనాను ఆకర్షించేందుకు భారతదేశంలోని 7 ఈశాన్య రాష్ట్రాల గురించి ప్రస్తావించాడు. భారత్లోని తూర్పు ప్రాంతమైన 7 రాష్ట్రాలను సెవెన్ సిస్టర్స్ అని పిలుస్తారు. ఈ రాష్ట్రాలు బంగ్లాదేశ్తో భూపరివేష్టితమై ఉన్నాయి. సముద్రాన్ని చేరుకోవడానికి వారికి మరో మార్గం లేదని అన్నారు. ఈ ప్రాంతంలో బంగ్లాదేశ్ను సముద్రానికి ఏకైక సంరక్షకుడిని అభివర్ణిస్తూ చైనా ఆర్థిక వ్యవస్థ విస్తరణకు ఇదో గొప్ప అవకాశం కావచ్చని అనడం వివాదాస్పదంగా మారింది. ప్రధాని Narendra Modi economic advisory council సభ్యుడు సంజీవ్ సంజాల్ యూనస్ వ్యాఖ్యలకు సంబంధించిన వీడియోను ఎక్స్లో పోస్ట్ చేశాడు. యూనస్ భారతదేశ ఈశాన్య ప్రాంతాన్ని ఎందుకు ప్రస్తావించారని ప్రశ్నించారు. భారత్లోని 7 రాష్ట్రాలు భూపరివేష్టితంగా ఉన్నాయని యూనిస్ చైనీయులను బహిరంగంగా విజ్ఞప్తి చేయడం ఆసక్తికరంగా ఉంది. బంగ్లాదేశ్లో చైనా పెట్టుబడులు పెట్టడానికి ఆహ్వానించడం తప్పు కాదు, కానీ ఈశాన్య రాష్ట్రాలను ప్రముఖంగా ప్రస్తావించడంలో ఆంతర్యం ఏంటని మండిపడ్డారు. బీజింగ్ను మంచి స్నేహితుడిగా చూడడం తమ దేశానికి ముఖ్యమైనదని యూనస్ చైనాలో అన్నారు. అధ్యక్షుడు జీ జిన్పింగ్తో సమావేశంలో బంగ్లాలో శాంతి, స్థిరత్వం నెలకొల్పేందుకు డ్రాగన్ సహకరించాలని కోరారు. సమావేశం తర్వాత విడుదల చేసిన సంయుక్త ప్రకటనలో తీస్తా నది సమగ్ర నిర్వహణ పునరుద్ధరణ ప్రాజెక్టు TRC MRPలో పాల్గొనడానికి చైనా కంపెనీలను బంగ్లాదేశ్ స్వాగతించింది. $2.1 బిలియన్ పెట్టుబడులు, రుణాలు, గ్రాంట్ల ఒప్పందాలపై సంతకాలు చేసినట్టు తెలుస్తోంది. చైనా బంగ్లా ద్వైపాక్షిక సంబంధాలు మరింత మెరుగుపడతాయని ఆశిస్తున్నట్లు పేర్కొన్నారు. 4 రోజుల చైనా పర్యటనలో పెకింగ్ విశ్వవిద్యాలయం PKU యూనిస్కు గౌరవ డాక్టరేట్ పట్టా ఇచ్చి సత్కరించింది. ఇదిలా ఉంటే బ్యాంకాక్లో జరుగుతున్న Bay of Bengal Initiative for Multi Sectoral Technical and Economic Cooperation BIMSTEC శిఖరాగ్ర సదస్సుకు హాజరై సభ్య దేశాధినేతలకు థాయిలాండ్ ప్రధానమంత్రి పెటోంగ్టార్న్ షినవత్రా విందు ఏర్పాటు చేశారు. గురువారం రాత్రి జరిగిన ఈ విందులో భారత ప్రధాని నరేంద్ర మోదీ, బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రభుత్వాధినేత మహమ్మద్ యూనస్లు పక్కపక్కనే కూర్చుని కలిసి భోజనం చేశారు. ఇందుకు సంబంధించిన స్క్రీన్ షాట్లను యూనస్ తన అధికారిక ట్విట్టర్లో పెట్టారు. మోదీకి ఒకవైపు నేపాల్ ప్రధాని కేపీ శర్మ ఓలీ, ఇంకోవైపు యూనస్ కూర్చున్నారు. డిన్నర్ సమయంలో ఇరువురు నేతలు కలుసుకున్నట్లు Yunus deputy press secretary Abul Kalam Azad వ్యాఖ్యలను బంగ్లాదేశ్ మీడియా తెలిపింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.